కొన్ని మాటలు దేవుని కొరకు చెప్పాలని ఆశపడ్డాను. మరి నిన్నటి కాల సమయం నుంచి మరి నా గొంతుకు ఎందుకో మూతపడింది. మరి దేవుని కృపను బట్టి కొద్దిగా నాకు తెరవబడింది. నేను అమ్మమ్మ గురించి రెండు మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. వాక్యం అయితే మీ అందరికీ చాలా వరకు తెలుసు. నాకన్నా సేవకులకు చాలా విషయాలు మీకు మీ ముందుంచారు. కాబట్టి వాటిని మించిన విషయాలు నేను చెప్పక్కర్లేదు. ఎందుకంటే సేవకులు చాలా విషయాలు మరి ఎన్నో విషయాలు మనకు తెలియపరిచారు. మరి అయ్యగారిని బట్టి వందనాలు, మరి సేవకులను బట్టి అందరిని బట్టి మరి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి అమ్మమ్మ మరి మచిలీపట్నం ఎప్పుడు వచ్చినా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి, మరి అందరినీ ప్రేమిస్తుంది, అదే రీతిగా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మమ్మల్ని ప్రేమగా చూపించేది. అమ్మమ్మ దగ్గర నేను తెలుసుకున్న విషయాలు, నేర్చుకున్న విషయాలు రెండండి. ఒకటి, ఆమె దగ్గర ఎదిగిన వారికి టీ అలవాటు లేకుండా ఎవరు ఉండరండి. ఆమె టీ ప్రతి ఒక్కరికి అలవాటు చేస్తుంది. అంతగా టీ అలవాటు అయ్యేదండి ఈవిడ దగ్గరికి వస్తే. నాకు టీ అలవాటే ఉండేది కాదు, కానీ అమ్మమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత టీ అలవాటు అయిపోయింది. అంతే, అంతంత టీ ఇచ్చేది ప్రతిదినం. టీ లేని రోజు అయితే ఆమె జీవితంలో ఉండదు. ఆమె దగ్గర నేను నేర్చుకున్న ఒక విషయం లోకానుసారంగా. మరి ఆత్మీయానుసారంగా నేర్చుకున్న ఒక విషయం ఏమిటంటే, ఆమెను నేను ఎక్కడికైనా బండి మీద కానీ సైకిల్ మీద కానీ తీసుకువెళ్తే ఆమె దేవుని స్తుతించేదండి. ఏసు రక్తం చేసి రక్తం చేసి దేవ స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి అనేది మాత్రం ఎప్పుడు విడిచిపెట్టేది కాదండి. ఆమెతో నేను మరి ట్రావెల్ అయిన అనేక సంవత్సరాల నుంచి నేను నేర్చుకున్న విషయం ఏంటంటే, స్తుతి ఎప్పుడు విడిచిపెట్టలేదండి. దేవుని ఎప్పుడు స్తుతి స్తుతి మీకు అందరికీ తెలుసు అని నేను అనుకున్నాను. మరి తెలియని వారైతే తెలుసుకోండి. స్తుతి అనే మాట ఏ రోజు విడిచిపెట్టలేదండి ఆమె. ప్రతి దినము స్తుతి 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 అంటూ మరి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండేదండి. కాబట్టి దేవుని వాక్యం సెలవిచ్చింది, నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు మనకి ఆశీర్వాదకరం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఆశీర్వాదకరం అంటే, వారిలో జీవితాల్లో అనేక సందర్భాలు ఈరోజు మనకు ఒక పాఠాలుగా ఉన్నాయండి. ఆమె జీవితంలో ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవాలు మరి పంచుకుంటుంటే ఆ అనుభవాలు ఈరోజు మనకు ఆశీర్వాదకరం. ఆమెను బట్టి, ఆమె జీవితాన్ని బట్టి మనము కూడా దేవునికి సమీపమయ్యే మరి అవకాశము ఉంటది. కాబట్టి ఆమెను బట్టి ఈరోజు మనమందరము ఈ రీతిగా కూడి దేవుణ్ణి మహిమపరుస్తున్నాము. అది దేవుని కృప. అందుకనే దేవుని వాక్యం సెలవిచ్చింది, నీతిమంతులు జ్ఞాపకం చేసుకోవడం మనందరికీ ఆశీర్వాదకరం. ఈరోజు మనమందరం ఆశీర్వాదాన్ని పొందుకునే వ్యక్తులుగా మనం ఉన్నాము. ఒక మాట బైబిల్ గ్రంథంలోంచి ఒక మాట నేను మీ ముందుంచి నా మాటలు ముగించాలని ఆశపడుతున్నాను. మరి సేవకులు ఇచ్చి ఉన్నారు, మరి కొద్ది మాటలు నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఎవరైనా చదవగలిగితే ఒక్క మాటను చదువుతానండి.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనాన్ని ఒకసారి చదువుదామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము, లాభము.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఈరోజు ఎవరైనా చెప్పగలరా నాకు చావు వస్తే చాలా లాభమేనని? ఎవరైనా ఏదోలానే బ్రతకాలి, నా జీవితాన్ని ఏదోలానే బ్రతికించుకోవాలి అని ఆశపడేవారే తప్ప నేను చచ్చిపోతే మంచిది అనేవాళ్ళు సాధారణంగా ఎక్కడ కనిపించలేను. కానీ అపోస్తుడైన పౌలు మాట అంటున్నాడు, నేను బ్రతుకుట అయితే, నేను బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చచ్చిపోతే ఒకవేళ నాకు లాభం. ఈరోజు ఈ తీర్మానంలో మనం ఉండాలండి. మరి అమ్మమ్మ గారు ఎప్పుడు ఈ మాట అంటూ ఉండేవారు. ఆమె బ్రతికినంతకాలం దేవుని కొరకే బ్రతికింది, దేవుని స్తుతిస్తూనే బ్రతికింది, దేవుని మాటలు అనేకులకు ప్రకటిస్తూనే బ్రతికింది. ఆమె చనిపోతే లాభం. ఎందుకు లాభం అంటే మూడు విషయాలు ఉంటాయండి. ఇది నేను వాక్యం చెప్పాలని ఆశపడ్డాను కాబట్టి నేను చాలా క్లుప్తంగా చెప్తున్నాను, సమయం లేదు కాబట్టి. ఒకటి, ఈ క్షయమైన శరీరాన్ని విడిచిపెడతామంట. బైబిల్ గ్రంథంలో మూడు రెఫరెన్స్లు ఉన్నాయి, నేను చెప్పాలని కాదు కానీ క్షయమైన ఈ శరీరాన్ని విడిచి అక్షయమైన శరీరాన్ని, ఆ మహిమగా శరీరాన్ని మనం ధరించుకుంటాం. అది మొదటి లాభం. అపోస్తులైన పౌలు ఎందుకు నాకు మరణము లాభం అంటే, ఒకటి, నాకు ఈ క్షయమైన శరీరాన్ని విడిచిపెడతాను, అక్షయమైన శరీరాన్ని అనగా మహిమగల శరీరాన్ని నేను పొందుకుంటాను అని చెప్తా ఉన్నాడు. అదే రీతిగా పునాదులు గల పట్టణంలో నేను నివాసం చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి రెండో విషయం ఏంటంటే, పరలోక రాజ్యానికి వారసులుగా నేను తీర్చబడతాను, పరలోక రాజ్యంలో నేను నివసిస్తాను అని చెప్తూ ఉన్నాడు. మూడో విషయం ఏంటంటే, నాకు జీతము వస్తుంది. ప్రకటన గ్రంథంలో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, వాని వాని క్రియల ప్రకారం నేను జీతాన్ని సిద్ధపరిచి తెస్తున్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి మూడో విషయం ఏంటంటే, ప్రతి వాడు ఈ లోకంలో ఎలా జీవిస్తున్నాడో వాడికి తగిన జీతము పరలోక రాజ్యంలో దేవుడి తీర్పులో మనకిస్తాడు. కాబట్టి ఆ పౌలు గారు చెప్తూ ఉన్నారు, నాకు లాభం ఎందుకు మరణం అంటే, మొదటిది ఈ అక్షయమైన శరీరాన్ని నేను విడిచిపెడతాను, క్షయమైన శరీరాన్ని విడిచిపెడతాను, అక్షయమైన శరీరాన్ని, మహిమ గల శరీరాన్ని నేను పొందుకుంటాను. రెండవది, పునాదులు గల పట్టణం అనగా పరలోక రాజ్యంలో నేను వారసుడిగా ఉంటాను. మూడవది, నాకు జీతం వస్తుంది. నేను ఈ లోకంలో ఎలా అయితే బ్రతికానో, ఎలా అయితే దేవుని కొరకు సేవ చేశానో దానికి తగిన ఆశీర్వాదాన్ని నేను పరలోక రాజ్యంలో పొందుకుంటాను. కనుక ఈ లోకంలో ఈ పనికిమాలిన జీవితాన్ని బ్రతుకుట కనుక అంటే నేను ఒకవేళ దేవుడు మరణించి దేవుని రాజ్యంలో ఉండడమే నాకు మేలు అంటున్నాడు. ఒకవేళ నేను బ్రతికితే ఎంతకాలం బ్రతికినా కానీ అది దేవునికి మహిమార్థమై బ్రతుకుతాను అనే ఒక ఆలోచనతో అపోస్తులుడైన పౌలు గారు కనిపిస్తూ ఉన్నారు. ఈరోజు మనము కూడా మరి తల్లి గారు, అమ్మమ్మ గారు అదే ఆలోచనతో ఉన్నారు. బ్రతికినంత కాలం దేవుని కొరకే బ్రతికింది, దేవుని మాటలే చెప్పేది, దేవుణ్ణి స్తుతిస్తూనే బ్రతికింది. చనిపోయిన తర్వాత దేవుని రాజ్యంలో ఆమె వారసురాలుగా ఉంది. ఈరోజు నీవు కూడా అటువంటి ఆలోచనతో ఉండాలని దేవుని మాటలు మీకు తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ఈ రోజు నువ్వు ఒక ఆలోచన ఉండాలి, బ్రతికితే దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కార్యాలు చేయాలి, దేవుని కొరకు మహిమార్థమే బ్రతకాలి. ఒకవేళ మరణిస్తే దేవుని రాజ్యంలో ఆయన కొరకు ఒక వారసురాలిగా, వారసుడిగా నేను తీర్చబడాలి అనే ఆలోచనతో నువ్వు ఉండాలి అనే ఆలోచనతో నేను ఈ దేవుని వాక్యాన్ని మీ ముందుంచి నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
దేవునికి స్తోత్రం చెప్పండి.